తిరుపతి జిల్లా గూడూరు మండలం గూడూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో రిఫ్రెష్మెంట్ ట్రైనింగ్ ఆగస్టు 12 నుంచి 14 వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్లు, అధికారులు పాల్గొన్నారు. వీధి దీపాలు, పారిశుద్ధ్యం మరియు బాధ్యతల నిర్వహణపై శిక్షణ అందించారు.
ఈ శిక్షణా కార్యక్రమంలో APSIRD DPO K Rajyalakshmi, DLPO P Venkataramana, MPDO Kovi Venkateswarlu, Guravayya MPP, AO Muralikrishna, EO PR&RD Jitendra Kumar, MOT CH Venkataramu మరియు ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో గ్రామ పంచాయతీ విధులు, బాధ్యతలు మరియు అధికారాలు, జీపీడీపీ మరియు వీధి దీపాల నిర్వహణ, పారిశుద్ధ్య నిర్వహణపై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఒకరోజు ఫీల్డ్ విజిట్ వెందోడు గ్రామ పంచాయతీలోని ఎస్డబ్ల్యూపిసి షెడ్ నందు నిర్వహించడం కూడా జరిగింది. దాన్ని తీసుకుంటున్నావా?
అంటే మీకు ఆగస్టు 15 కూడా మీకు ఈ యొక్క బడ్జెట్ పెట్టడం కూడా జరిగింది. ఇంకా గతంలో ఇంకా ఈ క్లాప్ క్లాస్ కూడా సపరేట్గా శాలరీ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచనలో ఉంది. అంటే మన పంచాయతీ నుంచి కాకుండా వాళ్ళు కూడా మనం కొంచెం ఎక్కడైతే మనకు ఈ క్లాప్ వీధి లైట్లు, అంటే వీధి లైట్లు మనకి ఎక్కడ అవసరం ఉంది, దానికి కూడా మనం ఒక బడ్జెట్ తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ 3 రోజుల శిక్షణ కార్యక్రమంలో మీ నుంచి సలహాలు కానీ, మా ప్యానెల్ని చెక్ చేసే విషయాలు కానీ మీరు.
అవసరాలు ప్రజలు ముఖ్యంగా అడిగేది చెత్త ఎక్కువ ఉంది, డ్రైనేజీ నిలిచిపోయి ఉంది, క్లీన్లీనెస్ లేదు, దానివల్ల జబ్బులు వస్తున్నాయి అనేది ఒక కంప్లైంట్ వస్తుంటారు. ఈ ముఖ్యమైన అంశాలని మనం ఏ విధంగా పరిష్కారం చేసుకోగలమో దాన్ని బట్టే మన పరిపాలన తీరు, మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రధానంగా ఈ మూడు అంశాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు.
ఖర్చు వేటికి వేటికి మనం ఖర్చు పెడుతున్నాం, ఏ విధమైనటువంటి ఆర్థికంగా మనకు వస్తున్నది, వాటిని వేటి వేటికి మనం ఖర్చు పెడుతున్నాం. శానిటేషన్, వీధి కాలువలు పూడిక తీయడానికి మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, రోడ్లకు మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఈ విధమైనటువంటి ఒక బడ్జెట్ అనేది మనం వేసుకోవాలి. ఆ బడ్జెట్కి గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్కి సొంతంగా మనకు వచ్చేటువంటి ఆదాయానికి ఇది సరిపోయిందా లేదా అనేది మనం తయారు చేసుకునే సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో మనం ఎంత ఖర్చు పెట్టాం, దీనికి సుమారు ఒక 5% 10% మనము పెంచుకొని మన బడ్జెట్ అనేది మనం తయారు చేసుకున్నాం. కాబట్టి.